పంచాయతనంలో ఏం చేస్తామంటే ఆదిత్యం అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం అని మొత్తం ఈ ఐదే ఉంటాయి. మరి సూర్యుడు ఏమిటంటే మామూలుగా అగ్నిహోత్రం చేస్తారుగా రోజు, ఆ అగ్నిహోత్రమే అగ్నిహోత్రం అంటే బ్రహ్మచారి అయితే ఔపాసన, వీడు అగ్నికార్యం చేస్తాడు, గృహస్థ అయితే ఔపాసన అని పొద్దున సాయంత్రం ఉపాసన చేయాలి. ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. అది చేయటమే అది సుబ్రహ్మణ్యోపాసన కింద లెక్క అన్నమాట. అది పూర్వకాలంలో ఆ పద్ధతి అంతా నియమంగా చేసేవాళ్ళు. ఇప్పుడు అదంతా లేదు కాబట్టి ఏదో మనకేం చేశారంటే తెలివిగా ఏదో పుట్ట పాలు పోయటం, ఆ రోజు కాస్త నియమంగా ఉండడం, ఆ రోజు తరిగిన కూర తినకూడదు, ఏదో అట్టా ఉండాలి ఇట్టా ఉండాలి ఏవో చెప్పారు. మొత్తం మీద ఇంటిల్లిపాది కాస్త జాగ్రత్తగా ఉండడం ఇట్లాంటివన్నీ చెప్పారు. అదేనా ఏడాదికి ఒక రోజు అట్టా కూడా చేయటం. అదంతా పెద్దవాళ్ళు ఏం చేశారంటే రాను రాను మనకు ఉండేటువంటి బలం తగ్గిపోవడం వల్ల వాటికి అనేక మార్గాలు, సూక్ష్మమైన మార్గాలు కనుక్కుని మనకి దయతో అనుగ్రహించారు. మన పెద్దవాళ్ళు చేసిన ఉపకారం ఇంత అంతా కాదు. దీనిలో పోస్తే అది రావడం ఏమిటి, ఇవన్నీ అనవసరపు మాటలు, వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు అవన్నీ అవసరమా? అన్నీ చెప్పడానికి ఉండదు. ఇప్పుడు సైంటిస్టులు కూడా అన్నీ చెప్పరుగా, వాళ్ళు చేసేవన్నీ చెప్తారా? అవన్నీ కుదరవు. కొన్ని కొన్ని చెప్పేట్టు ఉండవు, కొన్ని చెప్పే కనపడే బయట వదిలేట్టుగా ఉంటాయి. అందువల్ల కుమారస్వామి చాలా గొప్పవాడు. ఆయన తండ్రికే ఉపదేశం చేశాడు. ఆయన మహానుభావుడు, పరమేశ్వరుడికే ఉపదేశం చేసినవాడు. అందువల్ల ఆయన మహాజ్ఞానమూర్తి. ఆయన దగ్గరికి వెళ్ళి కుమారస్వామిని సేవించి అనేక విషయాలు అడిగాట. అనేక విషయాలు ఆయన దగ్గర తెలుసుకున్నాడు. ఎన్ని విషయాలు ఆయన చెప్పాడు ఈయనకి. చెప్పిన తర్వాత ఒకటేమిటి, అన్నీ చెప్పిన తర్వాత ఒకసారి ఏమడిగాడంటే, భగవన్ తారకారాతే దేవీ భాగవతస్య తు మహాత్మ్యం శ్రవణే తస్య విధించాపి వద ప్రభో. అన్నీ చెప్పిన తర్వాత ఎన్నో చెప్పావయ్యా నువ్వు, నాకు కానీ ఒకటి చెప్పాలి నువ్వు, దేవీ భాగవతం యొక్క మహాత్మ్యం చెప్పాలి నువ్వు, అది వినడం ఎలా వినాలో చెప్పాలి అని సుబ్రహ్మణ్యస్వామిని అగస్త్యుల వారు అడిగారు. దేవీ భాగవతం నామ పురాణం పరమోత్తమం. దేవీ భాగవతం అన్ని పురాణాల కన్నా ఉత్తమమైంది. ఎందువల్ల? త్రైలోక్య జననీ సాక్షాత్ గీయతే యత్ర శాశ్వతీ. శాశ్వతి. ఇప్పుడు విష్ణువుకి ఆ పదవి అయిపోయిన తర్వాత, ఈ సృష్టికాలం అయిపోయిన తర్వాత ఈ స్థితికర్త అయినటువంటి విష్ణువుకి వెళ్ళిపోతాడు, బ్రహ్మదేవుడు వెళ్ళిపోతాడు, అందరూ వెళ్ళిపోతారు. కానీ అమ్మా మీ ఆయన ఉంటాడు, నీ తాటంక మహిమ, నువ్వు పెట్టుకున్న దిద్దులు, నీ కమ్మలు గొప్పవి అని సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు మరి చెప్పినట్టుగా, మరి అమ్మవారు ఆమె శాశ్వత స్వరూపిణి. ఆమెకి ఎప్పుడూ కూడా నాశనం లేదు, క్షీణత లేదు. ఈ సమస్తమైనటువంటి లోకాలని కూడా ఆమె జనని. ఆ తల్లి యొక్క మహాత్మ్యం చెప్పబడేటువంటి, ఆ తల్లి యొక్క వైభవం వర్ణించబడేటువంటి దేవీ భాగవతం ఉత్తమమైంది కాబట్టి అది నాకు చెప్పు అంటే ఆయనే చెప్తున్నాడన్నమాట. అతస్తద్వాంగ్మయీ మూర్తి దేవీ భాగవతం మునే పఠనాత్ శ్రవణాద్యస్య నకించిదిహ దుర్లభం.
అటువంటి ఆ సర్వస్వరూపిణి అయినటువంటి త్రైలోక్య జనని, ముల్లోకాలకి కూడా తల్లి, సమస్తము తానే అయినటువంటి ఆ తల్లి యొక్క రూపం ఎలాంటిది అంటే, ఆ తల్లి యొక్క రూపం వాగ్రూపంలో దేవీ భాగవతం. ఈ దేవీ భాగవతం ఏమిటంటే శబ్దరూపంలో ఆ తల్లి యొక్క స్వరూపం ఇది. అందువల్ల ఇది చదవడం వినటం చాలా గొప్పది నాయన, ఇది చాలా దుర్లభమైనటువంటిది, ఇది లభించే విషయం కాదు అని సాక్షాత్ కుమారస్వామి అగస్త్యుల వారికి చెప్పాడు. అయితే ఇక్కడ ఆయన ఒక కథ చెప్తున్నాడు. ఆసీద్ వివస్వతః పుత్ర శ్రాద్ధదేవ ఇతి శ్రుతః సో అనపత్యో అకరోదిష్టిం వశిష్ఠానుమతే నృపః హోతారం ప్రార్థయామాస శ్రద్ధాథ దయితా మనోః కన్యా భవతు మే బ్రహ్మన్ తథోపాయో విధీయతాం మనసా చింతయన్ హోతా కన్యామేవా జుహోద్ధవిః తతస్తద్వ్యభిచారేణ కన్యేలా నామ చాభవత్. అథ రాజా సుతాం దృష్ట్వా ప్రోవాచ విమనా గురుం కథం సంకల్పవైషమ్యం ఇహ జాతం ప్రభోత వా. తచ్ఛ్రుత్వా స మునిః దధ్యౌ జ్ఞాత్వా హోతుః వ్యతిక్రమం ఈశ్వరం శరణం యాతః ఇలాయా పుంస్త్వకామ్యయా మునేస్తప ప్రభావాచ్చ పరేశానుగ్రహాత్ తథా పశ్యతాం సర్వలోకానాం ఇలా పురుషతాం అగాత్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెప్పిన ఈ కథతో మనం ఇవాళ మాహాత్మ్యాన్ని పూర్తి చేద్దాం. శ్రాద్ధదేవుడు అనేటువంటి ఒక మహారాజు ఉన్నాడు. ఆయనకి సంతానం లేదు. ఆ సంతానం లేక ఆయనకి గురువుగారు వశిష్ఠుడు. ఆ వశిష్ఠ మహర్షిని ప్రార్థించాడు. ఆయన ఒక యాగం చేశాడు సంతాన ప్రాప్తి కోసం. ఆ యాగం చేసినప్పుడు యజ్ఞంలో మరి ఋత్విక్కులు ఉంటారు కదా, ఆ ఋత్విక్కుల్లో ఒక ఆయన హోత. హోత అంటే ఋగ్వేదం చదివేవాడు అని అర్థం. అధ్వర్య అంటే యజుర్వేదం. మరి ప్రస్తోత సామగాయన, ప్రస్తోత అంటే సామవేదం చెప్పే ఆయన. బ్రహ్మగారేమో అథర్వణ వేదం తెలిసిన ఆయన బ్రహ్మగారుగా ఉంటాడు. ఇలా ఒక్కొక్కడు. ఈ హోత దగ్గరికి వెళ్ళి ఈయన భార్య ఏం చేసింది, మామూలుగా ఆయన పుత్రుడు కోసం యాగం చేస్తున్నాడు. ఈవిడ వెళ్ళి కాస్త నాకు ఆడపిల్ల పుట్టేట్టు చేయండి, కొంచెం అట్లాంటి మాత్రం చదవండి అంది. అనేటప్పటికి పాపం ఏదో అడిగింది, పాపం ఆవిడ కదా పిల్లని కని పెంచవలసింది, సరే అని చెప్పి పోన్లేమ్మా అని ఆయన అట్ట సంకల్పం చేసి సంకల్పం అట్ట మార్చాడు. మార్చేటప్పటికి ఇంకేముంది, ఇలా అనేటువంటి పిల్ల పుట్టింది. ఇదేమిటయ్యా, ఏం చేశావు నువ్వు, ఏమైంది, సంకల్పం ఎందుకు మార్చావు అన్నాడు. ఏదో ఆవిడ చెప్తే మార్చానంటే ఆయన చాలా బాధపడ్డాడు. బాధపడి పాపం మరి గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలా జరిగింది అంటే, అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఈశ్వర ఆరాధన చేయను ఆయన, ఈశ్వరుణ్ణి ఆరాధించండి. ఈశ్వరుడు ఏం చేశాడంటే, వీడు ఈ పిల్ల గురుణా కృత సంస్కార మునేస్తవ ప్రభావాచ పరేశానుగ్రహ తథా పశ్యతాం సర్వలోకానాం ఇలా పురుషతామగాత్. ఆ ఇలా స్త్రీ అయిపోయింది, పురుషుడైపోయింది గురువుగారి అనుగ్రహం ఈశ్వరానుగ్రహం చేత.
అయితే గురుణా కృత సంస్కార సుద్యుమ్నోధ మనోస్తుత నిధిర్బభూవ విద్యానాం సరితామివ సాగర. వాడు గురువుగారి సంస్కారం, ఉపనయనాది సంస్కారాలు చేశారు. వాడికి అన్ని చదువులు వచ్చినాయి. ఆ తర్వాత ఒకరోజు వేటకు వెళ్ళాడు. వాడి పేరు సుద్యుమ్న అని పెట్టారు. వనాద్వనాంతరం గచ్చన్ బహుబభ్రామ సానుగ దైవాదధస్తాత్ హేమాద్రే సకుమారో వనం యయౌ కస్మింసి సమయే యత్ర భార్యయా అపర్ణయా సహ అరమద్దేవదేవస్తు శంకరో భగవాన్ ముదా. తదాతు మునయస్తత్ర శివదర్శనలాలసాః ఆజగ్మురథ తాన్ దృష్ట్వా గిరిజా వ్రీడితా భవత్. వీడు వెళుతూ ఉంటే అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నారట. వీళ్ళందరూ వచ్చేటప్పటికి శివుడు అక్కడ శివుడు ఉన్నాడని అందరూ వచ్చేసారు, మునులు వీళ్ళంతా కలిసి వచ్చేటప్పటికి ఆమె చాలా సిగ్గుపడిందిట. రమమాణౌతదౌ దృష్ట్వా గిరిశౌ సంసితవ్రతాః నివృత్తా మునయో జగ్ముః వైకుంఠనిలయం తదా ప్రియాయా ప్రియమన్విచ్చన్ శివోరణ్యం శశాపః అద్యారభ్య విషేద్యోస్తు పుమాన్ యోషిద్భవేదితి. ఏ అరణ్యంలో అయితే పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నారో అక్కడికి మునులంతా వచ్చారు. శివుడు వాళ్ళకేదో తెలియదు, వాళ్ళు పక్కకు వెళ్ళిపోయారు. కానీ ఆమె కొంచెం నొచ్చుకుంది. నొచ్చుకునేప్పటికీ ఈ అరణ్యంలో ప్రవేశించిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి పురుషుడు ప్రవేశిస్తే స్త్రీ అయిపోతారు అని చెప్పి శపించాడు.